palakollu చుట్టుపక్కల గ్రామాల్లో కానివ్వండి, palakollu లో కానివ్వండి, ప్రజల యొక్క సమస్యల్ని అర్థం చేసుకొని ముందుకు వచ్చి స్పందించేటువంటి నాయకుడు ఎవరంటే ఏం చెప్తారు?
Nimmala Ramanaidu. పార్టీ విషయం పక్కన పెట్టండి, ఒక వ్యక్తిగా మీరెవరో తెలియదు, మీరు వెళ్ళి సార్ ఎలా ఉంది మా పరిస్థితి అంటే మీకు కూడా హెల్ప్ చేస్తాడు. రోడ్డు అంటే ఎవడో చిన్న పిల్లోడు వెళ్ళి సార్ ఇదండి అన్నారు అనుకో, ఆయనకు కూడా హెల్ప్ చేస్తాడు. పార్టీ విషయం కాదండి, ఆ వ్యక్తి అటువంటి వాడు. కరోనా టైంలో మీరు రీల్స్ చూసే ఉంటారు. కరోనా టైంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి పడుకోలేని సమయంలో కూడా ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ టైంలో కూడా ఆయన ప్రతి ఒక్కరికి కరోనా వచ్చిన ప్రతి పేషెంట్ కి ఆయన హెల్ప్ చేశాడు.
ఎవరు బయటికి రాలేనటువంటి పరిస్థితి.
వాళ్ళు రికవర్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇండియా మీద ఎక్కడ కూడా ఉండడు ఇలాంటి నాయకుడు మాకు తెలిసి. అంతకుముందు ఎవరున్నారో తెలియదు కానీ ఇండియా మొత్తం మీద ఇలాగా కరోనాలో సర్వీస్ చేసింది ఆయన ఒక్కడే. సైకిల్ మీద తిరిగాడు, అయితే సైకిల్ పెట్టేసి సైకిల్ నడిచి కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. అలాంటి వ్యక్తి అయితే ఎక్కడా చూడలేదు. ఇలాంటి వ్యక్తి మాకు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మాకు ఎమ్మెల్యేగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సో ఈసారి కూడా ఆయన గెలవాలని కోరుకుంటున్నారు.
ఖచ్చితంగా గెలుస్తాడు, అందులో సమస్య లేదు.
palakollu చుట్టుపక్కల గ్రామాల్లో కానివ్వండి, palakollu లో కానివ్వండి, ప్రజల యొక్క సమస్యల్ని అర్థం చేసుకొని ముందుకు వచ్చి స్పందించేటువంటి నాయకుడు ఎవరంటే ఏం చెప్తారు?
Nimmala Ramanaidu. పార్టీ విషయం పక్కన పెట్టండి, ఒక వ్యక్తిగా మీరెవరో తెలియదు, మీరు వెళ్ళి సార్ ఎలా ఉంది మా పరిస్థితి అంటే మీకు కూడా హెల్ప్ చేస్తాడు. రోడ్డు అంటే ఎవడో చిన్న పిల్లోడు వెళ్ళి సార్ ఇదండి అన్నారు అనుకో, ఆయనకు కూడా హెల్ప్ చేస్తాడు. పార్టీ విషయం కాదండి, ఆ వ్యక్తి అటువంటి వాడు. కరోనా టైంలో మీరు రీల్స్ చూసే ఉంటారు. కరోనా టైంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి పడుకోలేని సమయంలో కూడా ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ టైంలో కూడా ఆయన ప్రతి ఒక్కరికి కరోనా వచ్చిన ప్రతి పేషెంట్ కి ఆయన హెల్ప్ చేశాడు.
ఎవరు బయటికి రాలేనటువంటి పరిస్థితి.
వాళ్ళు రికవర్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇండియా మీద ఎక్కడ కూడా ఉండడు ఇలాంటి నాయకుడు మాకు తెలిసి. అంతకుముందు ఎవరున్నారో తెలియదు కానీ ఇండియా మొత్తం మీద ఇలాగా కరోనాలో సర్వీస్ చేసింది ఆయన ఒక్కడే. సైకిల్ మీద తిరిగాడు, అయితే సైకిల్ పెట్టేసి సైకిల్ నడిచి కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. అలాంటి వ్యక్తి అయితే ఎక్కడా చూడలేదు. ఇలాంటి వ్యక్తి మాకు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మాకు ఎమ్మెల్యేగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సో ఈసారి కూడా ఆయన గెలవాలని కోరుకుంటున్నారు.
ఖచ్చితంగా గెలుస్తాడు, అందులో సమస్య లేదు. 50,000 మెజార్టీతో గెలుస్తాడు.